హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి సజ్జ వడలు, సజ్జ బూరెలు చేసుకుంటారు కదా, ఆ సజ్జ వడలు చేశానన్నమాట. చూసారు కదా పూరీలాగా ఎలా పొంగాయో చూడండి. ఈ సజ్జ బూర అయితే చూడండి, లోపల అసలు పిండే లేదనమాట. చక్కగా అటువైపు ఇటువైపు పూరీలాగా పొంగిపోయాయన్నమాట. చూసారు కదా, మీరు కూడా ఇలాగే చేయాలి అనుకుంటే నేను ఈ వీడియోలో మీకు చిన్న చిన్న టిప్స్ ఉన్నాయన్నమాట. ఆ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, సేమ్ ఇలాగే పూరీలాగా వస్తాయన్నమాట సజ్జ పూరీలు. హెల్త్ కూడా చాలా మంచిది. పాతకాలం నాటి ఫుడ్ కాబట్టి మంచి ఎనర్జీ ఫుడ్ బాగుంటుందన్నమాట. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ సజ్జ బూరెలు ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ సద్దోళ్ళకైతే ఇది సజ్జల పిండి అనమాట. ఇది నేను నైటే నానేసాను. ఈ సద్దల్ని నానేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసి మిక్సీకి పట్టాను అనమాట. పౌడర్ లాగా మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకలాగా పట్టి రెడీ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే ఎండు కొబ్బరి యాలక్కాయలు వేసి ఇది కూడా మిక్సీ పట్టేసాను. ఈ పిండిలోని ఇందులో వేసేసుకుందాం. ఈ కొబ్బరి వేసుకోవటం వల్ల ఏంటంటే సద్దళ్ళు ఏంటంటే టేస్ట్ బాగుంటాయి. అలాగే ఆ సద్దళ్ళలోకి బెల్లం లిక్విడ్ కావాలి కాబట్టి బెల్లం ఏంటంటే ఒక పావు కిలో బెల్లం తీసుకున్నాను. నలగొట్టేసి కొంచెం నీళ్లు పోసేసుకొని మనకి జస్ట్ ఈ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది అనమాట. స్టవ్ మీద పెట్టేసుకుందాము. మనం ఈ బెల్లంతో సిరప్ అయితే రెడీ చేసుకున్నాం కదా, జస్ట్ కరిగితే సరిపోద్ది అనమాట. ఆ బెల్లం సిరప్ని ఇలా కొంచెం తేరు పోసుకుంటే నలకలు ఉంటాయి కదా, అందుకే కొంచెం తేరు పట్టుకుందాము. మనం పిండినైతే సద్దళ్ళకి పిండినైతే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే స్టవ్ మీద బౌల్ పెట్టేసి, స్టవ్ మీద అయితే బౌల్ పెట్టాం కదా, ఆయిల్ కూడా పోసేసుకుందాము. డీప్ ఫ్రై చేయాలి కదా, సరిపడా ఆయిల్ కూడా పోసుకుందాము. చిన్న చిన్న ముద్దల్లా చేసేసుకొని పిండిని ఇలా చక్కగా చూసండి, ఇలా చూపించుకుంటూ ఇలా చక్కగా అన్నమాట ఉండలు చేసేసుకొని ఇలా ఒత్తేసుకొని ఇలా ఆయిల్ వేసేసుకుంటే చూసారు కదా ఎలా పొంగుతున్నాయో బూరెలు. సజ్జ బూరెలు అంటారు, సద్దళ్ళు అంటారు, ఒక్కొక్క ప్రాంతం వేరే వేరే రకాలుగా అంటారనమాట.
చూసారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు నూనెలో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి పూరీలు పొంగినట్టు ఎలా పొంగుతున్నాయో. చిన్న టిప్ ఫాలో అయితే చాలండి, మనకి సద్దళ్ళు అనేది చక్కగా వస్తాయి. చూడండి మంచి కలర్ వచ్చేసాయి, పూరీలాగా ఎలా పొంగాయి చూడండి. మనం రెడీ చేసుకున్న పిండి అంతా చూసారు కదా, మన సజ్జ బూరెలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. పూరీలాగా చూడండి ఎంత బాగున్నాయో. నేను చెప్పిన వీడియోలో మొత్తం చూడండి, నేను చెప్పిన టిప్ ఫాలో అయ్యారనుకోండి మీకు సజ్జలు అనేది ఇలా చక్కగా రెడీ అయిపోతాయి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే మీరు ఒక లైక్ కొట్టడం వల్ల ఏంటంటే నా వీడియో ఏంటంటే వైరల్ అవుద్ది అనమాట. మీరు ఖచ్చితంగా ఒక లైక్ అయితే తీసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మంచి రెసిపీతో. Bye bye.